Hi, hello, welcome to Big T V. నేను మీ గౌతమి. అయితే గతంలో కూడా మనం చూసాం ఈ కాస్టింగ్ కౌచ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి బాధితులు ఒకరికొకరు బయటకు వస్తూ ఉన్నారు. అండ్ రీసెంట్ టైమ్స్లోని జానీ మాస్టర్కి సంబంధించి ఒక ఇష్యూ తెరపైకి రావడం జరిగింది. అయితే ఇది మర్చిపోక ముందే వెంటనే harsha sai, గతంలో మనం బెట్టింగ్ యాప్స్ గురించి ఈయన పైన వచ్చిన ఆరోపణల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఇతని ద్వారా అంటే ఇతని వల్ల ఎవరైతే Bigg Boss fame person name ఏంటంటే రివీల్ చేయాలనుకోవడం లేదు, ఆల్రెడీ అందరికీ తెలుసు. బట్ ఏంటంటే విక్టిమ్ నేమ్ మనం బయటికి చెప్పకూడదు కాబట్టి చెప్పే ప్రయత్నం చేయట్లేదు. సో ఇప్పుడు ఆమె ఏంటంటే లైంగికంగా harsha sai తనని వాడుకున్నాడని, పెళ్లి చేసుకుంటాను అన్నాడని, అయితే ఇప్పుడు మోసం చేశాడు, రెండు కోట్ల డబ్బులు కూడా డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె నార్సింగ్ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు ఈ ఇష్యూ పైన మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు కరాటే కళ్యాణి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే. అసలు ఇండస్ట్రీకి సంబంధించి ఈ కాస్టింగ్ కౌచ్ బాధితులు ఎవరైతే ఉన్నారో రీసెంట్ డేస్లోనే ఒకరికొకరు ధైర్యం తెచ్చుకొని ఇంకా మనం బయటికి వెళ్దాం, బయటికి వద్దాం, మాట్లాడదాం దీనిపైన, ఎవరు ఎంత పెద్ద వ్యక్తులు ఉన్నా సరే మనం బయటకు వచ్చేద్దాం అని చెప్పి ఒకరికొకరు వస్తూ ఉన్నారు. దట్ ఆ కేసులో మనం జానీ మాస్టర్ చూసాం. ఇప్పుడు రీసెంట్ harsha sai. అయితే ఇప్పుడు ఈ పర్సన్ చేస్తున్న అలిగేషన్స్ చాలా మంది ఏంటంటే కొంతమంది కొట్టి పారేస్తూ ఉన్నారు, కొంతమంది ఏంటంటే అవును harsha sai నిజంగానే అట్లాంటి వ్యక్తే, అమ్మాయిని వాడుకున్నాడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ టోటల్ ఇష్యూలోని మీకేమనిపించింది? harsha sai నిజంగానే ఈ తప్పు చేశాడు అనుకుంటున్నారా?
ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళవి కొన్ని కొన్ని ఇలా బయటికి రావడం అనేది కొంచెం బాధాకరం. నేను కూడా చాలా బాధపడుతున్నాను ఇండస్ట్రీ పర్సన్‌గా. బట్ ఇండస్ట్రీలో కనిపించేవన్నీ అంటే మామూలుగా ఇండస్ట్రీ అని కాదు, జనరల్‌గా కూడా తెల్లనివన్నీ పాలు కాదు, నల్లనివన్నీ నీళ్ళు కాదంటారు. ఈ అమ్మాయి ఏదైతే ఎలిగేషన్ చేసిందో, ఈ అమ్మాయి గతంలో ఇంకొక అబ్బాయితో కూడా ఇలాగే ప్రవర్తించింది. చాలా అథెంటికేటెడ్ సమాచారం నా దగ్గర ఉంది కాబట్టి నేను చెప్తున్నా, ఈ అమ్మాయి కరెక్ట్ కాదు.
Okay okay
ఫస్ట్ of all ఈ అబ్బాయి ఈ అబ్బాయి కరెక్ట్ కాదని నేను చెప్తా. harsha sai కూడా ఏం శుద్ధపూస అని నేను అనట్లేదు. harsha sai బెట్టింగ్ యాప్స్లో శుద్ధపూస కాదు ఆ విషయంలో మీరు అన్నది అది కూడా తప్పే. సో ఎప్పుడైతే ఈ harsha sai అనే వ్యక్తి బెట్టింగ్ యాప్ అనేది సపరేట్, అది మొన్న అయిపోయింది, మళ్ళీ చూద్దాం, మళ్ళీ చేద్దాం కావాలంటే అది అది ఎప్పుడైతే వస్తుంది.
yeah
ఈ ఈ పర్టికులర్ ఇష్యూలో ఈ అమ్మాయి కరెక్ట్ కాదంటాను నేను. ఎందుకంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయిలు ఎలా తయారయ్యారంటే, ఎలా అయినా సరే అందరూ వరుసగా వస్తున్నాయి కదా, నాకు ఫేమ్ రావాలి, నేను గురించి బయటకు వచ్చేయాలంటే ఎవరి మీద ఒక ఎలిగేషన్ వేసేయాలి. ఇప్పుడు వరల్డ్ వైడ్ ఫేమస్ ఈ అబ్బాయి బాగా బయటకు వెళ్తున్నాడు కాబట్టి అబ్బాయి మీద వేసారా ఏంటన్నది నాకు తెలియదు. కానీ ఈ అమ్మాయి ఇంకొకళ్ళతో కూడా ఇలాగే ప్రవర్తించేటప్పుడు ఎలా కరెక్ట్ అవుతుంది ఈ అబ్బాయితో? ఎలా ఇంకొక అబ్బాయి నా తమ్ముడు లాంటి వాడు, వాడే నాకు డైరెక్ట్ చెప్పాడు, అబ్బాయి చెప్పాడు, ఈ అమ్మాయి చేసేది ఏంటి అంటే తన ప్రపోజ్ చేస్తుంది, ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయాలి వాళ్ళు, accept చెయ్యకపోతే మిమ్మల్ని ఇది చేస్తా అది చేస్తా అని చెప్తుంది.
okay
సో సేమ్ థింగ్ అయింది ఇక్కడ కూడా, ఇక్కడ కూడా సేమ్ అయింది.
ఓకే.
harsha sai అబ్బాయి ఎలాంటి వాడో ఏంటో ఇంతవరకు ఇంతమంది అమ్మాయిలు వెనక పడుతున్నాయని అంటే ఈ పాటికి రావాలి. సరే ఒకవేళ చేశాడో అంటే ప్రూఫ్స్ చూపించండి. అసలు ఈ అమ్మాయికి తల్లిదండ్రులు లేరు, ఈ అమ్మాయి ఎక్కడుందో ఏంటో తెలియదు.
అవును.
అసలు బిగ్ బాస్కి ఎవరు తీసుకున్నారు? బిగ్ బాస్ సినిమాలు చేయ ఉండాలి, ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉండాలి, లేకపోతే అదే ఉండాలి, ఇదని చెప్తారు. ఈ అమ్మాయి ఏ విధమైన ఇన్ఫ్లుయెన్సరో ఏ విధమైన ఇదో నాకు తెలియదు. ఏదో ఇన్స్టాలో ఫాలోవర్స్ ఉంటే బిగ్ బాస్కి వచ్చారు.
అంటే ఒక ప్రొడక్షన్ హౌస్ కూడా రన్ చేస్తూ ఉన్నారు అని కూడా చెప్తూ ఉన్నారు కదా.
అమ్మాయి ఆ అమ్మాయి అప్పట్లో ఉండే, అవును చెప్తున్నారు, ప్రొడక్షన్ హౌస్ రన్ చేస్తున్నారు. సో చాలా ఎలిగేషన్స్, నేను అవన్నీ ఇప్పుడు మాట్లాడకూడదు. నేను అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఖండిస్తా, ఎవరైనా నేను ఖండిస్తా.
ఓకే.
సో ఆ అమ్మాయి అని చెప్పేసి అమ్మాయిల పక్షపాతంకి వెళ్ళి మొన్న ఒకసారి బోర్లా పడ్డా కొన్ని విషయాల్లో. సో నేను అప్పటి నుంచి రెండు చూసే మాట్లాడతా. ఇప్పుడు నేను తెలుసుకున్నాను కాబట్టి నిన్న నేను ఇద్దరికి తప్పు ఇద్దరిది అని చెప్పా, ఇద్దరు కరెక్ట్ కాదని మాట్లాడా నిన్న మాట్లాడాను నైటే నేను వెంటనే.
ఓకే.
కానీ ఇప్పుడు నేను చెప్తున్నా అథెంటికేటెడ్గా ఆ అమ్మాయి కావాలని స్కెచ్ చేసింది ఈ అబ్బాయి విషయంలో, అలాగే ఇంకొక అబ్బాయి విషయంలో వేసింది కాబట్టి ఈ అబ్బాయి కూడా స్కెచ్ అయి ఉంటుంది అని నాకు తెలుసు.
ఓకే. అంటే ఇంత పర్టికులర్ గా
నేను పేర్లు చెప్పను, అబ్బాయి పేరు చెప్పను, ఖచ్చితంగా తెలియాల్సినవన్నీ వస్తాయి, అవసరమైన వస్తారు వాళ్ళు కూడా.
okay ఓకే
కానీ ఇలాగే అమ్మాయి అందరినీ అలా చేస్తుందా అన్నదానికి నాకు అది బలాన్ని చేకూర్చింది. సో నేను ఈ అమ్మాయిలో ఎంతవరకు నిజాయితీ ఉందో అమ్మాయి నిరూపించుకోవాల్సిన సమయం కాబట్టి అమ్మాయి చూపించుకోవాలి.
ఓకే
సో అమ్మాయి కరెక్ట్ చేయలేదని నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే
ఈ అమ్మాయి కరెక్ట్ కాదు పర్టికులర్ ఈ విషయంలో.
ఓకే
ఆ అబ్బాయిని ఉదయం ఆడియో ఏదో వచ్చింది, సో ఓకే నీ దగ్గర ఉన్న ఆడియోస్ కూడా బయట పెట్టు, అబ్బాయి కరెక్ట్ కాకపోతే నువ్వు అబ్బాయి ఆడియోస్ బయట పెట్టలే, అబ్బాయి పెట్టాడు నువ్వు పెట్టు, మరి పెడితే తెలుస్తుంది. అబ్బాయి ఏమైనా మ్యానిపులేట్ చేసేసి లేకపోతే ఏదైనా సమ్ ఫ్యాబ్రికేట్ అయింది
అంత పర్టికులర్ గా ఆడియోస్ ఎట్లా రికార్డ్ చేసుకుంటారు మేడం? అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుందని ముందుగానే గ్రహించాడు అనుకోవచ్చా?
ఎలా అంటే అన్ని ఆడియో రికార్డ్స్ మామూలుగా ఇప్పుడు నా నా ఫోన్ ఉందండి, నా ఫోన్లో ప్రతిదీ రికార్డ్ అవుతుంది.
ఓకే.
నాకు ఎవరు ఫోన్ చేసినా నేను రికార్డ్ చేస్తాను. ఎందుకు నేను ఎందుకు రికార్డ్ చేస్తాను, ఆటోమేటిక్ రికార్డ్ అవుతుంది. ఎందుకంటే నాకు థ్రెట్స్ ఉంటాయి చాలా, చాలామంది చాలా రకాలు. ఎప్పుడు నేను మాట్లాడింది నాకు గుర్తుండాలనే ఉంది. సో ఆటోమేటిక్గా ఆ రోజు నేను మాట్లాడింది ఏంటి అన్నది నాకు గుర్తుండాలంటే ఆడియో రికార్డ్ పర్టికులర్ డేట్ అని ఎవరైనా చెప్తే నేను తీస్తా. సో మీరు ఈరోజు మాట్లాడేది ఇది అని అలా ఉంటుంది. సో అలా మనకి తెలుస్తుంది కాబట్టి ఎవరు చేసుకోరు ఇలాంటి పరిస్థితి. కానీ ఇప్పుడు అమ్మాయిలు అందరూ ముందే ప్రిపేర్డ్గా ఉంటున్నారు. ఈవెన్ వాట్సాప్లో కాల్ చేసినా కూడా వేరే ఫోన్తో రికార్డ్ చేసుకొని వాట్సాప్లో మాట్లాడుతున్నారు, వాళ్ళకి డౌట్ రాకుండా. సో మీరు అందరూ జాగ్రత్తగా ఉండాల్సింది అబ్బాయిలు. అబ్బాయిలకి ఇప్పుడు అన్ని విధాలుగా థ్రెట్ అంటే ఇంతకుముందు ముళ్ళు వచ్చి అరిటాకు మీద పడినా అరిటాకు వచ్చేది అన్నారు కదా, ఇప్పుడు రివర్స్ టోటల్లీ రివర్స్ అయిపోయింది.
ఓకే.
అబ్బాయిలు జాగ్రత్తగా ఉండాలి తప్ప అమ్మాయిలు చాలా తెలివి మీరిపోయారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని నేను చెప్తా.
ఓకే.
నేను అమ్మాయినైనా అబ్బాయి అయినా ఒకటే మాట, ఎందుకంటే తప్పుగా ఎవరు చేసినా తప్పే. ఇప్పుడు ఈ అమ్మాయి యాక్చువల్గా రెండు కోట్ల రూపాయలు ఇచ్చింది. రెండు కోట్ల రూపాయలు ప్రొడ్యూసర్గా ఉన్నప్పుడు హీరోగా ఇచ్చిందా, ఏ విధంగా ఇచ్చింది, ఏ ఫార్మేట్లో ఇచ్చింది, ఎలా ఇచ్చింది, ఇన్వాయిస్ అవంతా తీసి ఇవ్వాలి. మొత్తం మూవీకి పెట్టింది అనుకోండి, మూవీకి పెడితే అబ్బాయి రెండు కోట్లు తీసుకున్నట్టు ఎలా అవుతుంది?
లేదంటే మూవీకి పెట్టింది అనుకోవచ్చా?
నీ మూవీ అమ్ముకుంటావుగా, నీ మూవీ అమ్ముకుంటావు, నీ మూవీని మొత్తం ఇప్పుడు మార్కెటింగ్ చేసుకుంటావు, నీ డబ్బు నీకు వస్తుంది కదా, నీ డబ్బు ఎలా పోయినట్టు అక్కడ? ఎలా రెండు కోట్లు తీసుకున్నాడు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఎలా ఆరోపిస్తారు? అసత్య ఆరోపణలు చేయకూడదుగా. పోనీ ఇంకొకటి, ఈ harsha sai ఎన్నో వేల కోట్లు సంపాదించాడని నిన్న మొన్నటి వరకు అందరూ చెప్పారు, విన్నాం, మాట్లాడాం బెట్టింగ్ యాప్స్ వల్ల. సో అబ్బాయికి ఆ విధంగా వచ్చింది అనుకుందాం.
అవును.
సో బెట్టింగ్ యాప్స్ వల్ల అబ్బాయి సంపాదించుంటే అంత అమౌంట్, ఆ అమౌంట్ కోట్లలో ఉన్నప్పుడు, వేల కోట్లు ఉన్నప్పుడు ఈ అమ్మాయితో నిజంగానే ఏదో ఇష్టం ఉండి అవి ఉంటే ఈ అమ్మాయి రెండు కోట్లు తీసుకోవాల్సిన అవసరం అబ్బాయికి ఏముంది? సింపుల్, అక్కడే అర్థమవుతుంది. వేల కోట్లు ఉన్నాడు పోను, రెండు వేల రెండు వందలు రెండు వందల కోట్లు తీసుకుంటే అర్థం ఉంది. రెండు కోట్లు ఏం చేసుకుంటాడు? అబ్బాయికి వేల కోట్లు ఉందని చెప్తున్నారుగా.
ఓకే. అండ్ మీరు ఇక్కడ ఒక పాయింట్ రైజ్ చేశారు కదా, ఆ అమ్మాయి కావాలని పర్టికులర్ గా ఒకరిని టార్గెట్ చేస్తుంది, ప్రేమ పెళ్లి అని చెప్పి చేస్తూ ఉంటది అంటారు కదా.
సో
మరి అలా చేయడానికి గల రీజన్స్ ఏంటి? వాళ్ళ దగ్గర నుంచి డబ్బు ఈ అమ్మాయి డిమాండ్ చేస్తుందా, లేకపోతే వాళ్ళ దగ్గర ఉన్న ఫేమ్ ని ఈ అమ్మాయి యూజ్ చేయాలనుకుంటుందా, లేకపోతే ఏంటి?
ఎస్ ఎస్ అమ్మాయికి ఏం కావాలనేది అమ్మాయికి అమ్మాయి చెప్తుంది ఇంకా రేపు పొద్దున ఎప్పుడో బయటకు వచ్చి. సో విషయం ఏంటంటే ఈమె ఫేమ్ కోసం చేస్తుందా అంటే ఫేమ్ ఉన్న పర్సన్స్కే అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది. ఫేమ్ ఉన్న వాళ్ళకి కొంచెం బాగా సెటిల్డ్, చిన్న చిన్న వాళ్ళ వైపు అసలు వెళ్ళదు. ఈమె పెట్టాల్సి వచ్చే వాళ్ళ వైపు వెళ్ళదు. వాళ్ళు కరెక్ట్ బాగానే ఉన్నారు అనుకుంటేనే ఈమె ప్రపోజ్ చేస్తుంది. నాకు తెలిసింది, నేను చూసింది, నేను విన్నది, నాకు ఏదైతే నాకు వచ్చి చెప్పాడు అబ్బాయి. సో అబ్బాయి చెప్పకపోతే నేను ఇంతగా మాట్లాడలేను. నాకు చెప్పాడు. చాలా ఇంకా ఉండొచ్చు అమ్మాయి, ఇంకా తీస్తే కూడా ఇంకెంతమంది వస్తారు. మరి ఈ అమ్మాయి అమ్మాయి కరెక్ట్ అయితే నేను అనట్లేదు, ఎందుకంటే నాకు విన్న వ్యక్తి అవతల వ్యక్తి అథెంటికేటెడ్గా చెప్పిన వాళ్ళ మీద నాకు నమ్మకం ఉంది.
ఓకే ఓకే
అవతల వాళ్ళు ఫేక్ కాదు, వాళ్ళు వాళ్ళు ఫేక్ కాదు, వాళ్ళు జెన్యూన్ కాబట్టి నేను వాళ్ళ మాట నమ్ముతాను.
ఓకే. కానీ ఒక అమ్మాయి అంతలాగా బయటకు వెళ్ళి నన్ను వాడుకున్నారు అండ్ అంతేకాకుండా నాతో పాటు ప్రైవేట్ గా ఉన్న న్యూడ్ వీడియోస్ కూడా చేసి నన్ను బెదిరించారు అని చెప్పి అయితే చెప్పుకోరు కదా ఎలాంటి వ్యక్తి అయినా.
అలా అని చెప్పేసి సరే చేసుంటే దానికి శిక్ష పడుతుందండి, చేసుంటే శిక్ష పడాలి. నేనేం అబ్బాయిని శిక్ష ఇచ్చొద్దు, ఈ అమ్మాయి కరెక్ట్ కాదని నేను అనట్లేదు, ఈ అమ్మాయి కరెక్ట్ కాదని. అలా జరిగితే అవన్నీ తీసుకొచ్చి బయట పెట్టి శిక్షించాలి, శిక్షించబ శిక్షించబడాలి. అబ్బాయి అమ్మాయి ఇద్దరు అనుకొని ఏదైనా చేసుకొని పెళ్లి చేసుకుంటానని చెప్పి నిజంగా మోసం చేస్తే చేయాలి. కానీ న్యూడ్ వీడియోస్ ఉన్నాయా లేవా నాకు తెలీదు, మీకు తెలీదు, జనాలకి తెలుసా లేదు, పోలీసులకైనా ఇచ్చారులే తెలీదు. సో అవన్నీ ఉన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒకటి ప్యాషన్ అయిపోయింది, నా మీద అది ఉంది, నా మీద ఇది ఉంది అని చెప్పి వీళ్ళకి వీళ్ళే చేసుకొని. ఇప్పుడు ప్రతి రూమ్లో కెమెరాలు ఎందుకు పెట్టుకుంటాం మనం ఇంట్లో? నా ఇంట్లో కానీ మన బెడ్రూమ్స్లో కూడా కెమెరాలు ఎందుకు పెట్టుకుంటాం చెప్పండి ఒక మాట. ఏ ఇంటెన్షన్ లేకపోతే కెమెరాలు ఎందుకు పెడుతున్నారు మీరు? ప్రతి ఇంట్లో ఇల్లు నుండి ఎక్కడ చూస్తే అక్కడ కెమెరాలు ఆఫీసులో ఉండాలి, వర్క్ ప్లేసెస్లో ఎవరు అవసరం అయితే ఎవరేం చేస్తున్నారు చూడాలంటే దాని మానిటరింగ్ కోసం కావాలి. నీ ఇంట్లో బెడ్రూమ్స్లో బయట హాల్లో అన్ని అన్నింటిలో నీకు ఎందుకు అన్ని కెమెరాలు? నీ ఇంటికి వస్తున్న వాళ్ళందరినీ ఏం చేద్దాం అనుకుంటున్నావు? సో ఇదంతా కూడా ఆలోచించాల్సిన విషయం. చాలా చాలా
సెక్యూరిటీ పర్పస్ కోసం అనుకోవచ్చు కదా.
సెక్యూరిటీ పర్పస్ బెడ్రూమ్లో ఎందుకమ్మా? బెడ్రూమ్లో సెక్యూరిటీయా?
ఓకే.
నువ్వు డ్రెస్ మార్చుకుంటావు, అప్పుడు న్యూడ్ వీడియోస్ రావా?
ఓకే.
చెప్పండి. నీ బెడ్రూమ్లో నువ్వు డ్రెస్ మార్చుకుంటావు, ఆటోమేటిక్గా నువ్వు బాత్ బాత్ చేసి వచ్చి కొంచెం స్నానం చేసి వచ్చిన తర్వాత రిలాక్స్ అవ్వాలనుకున్నారు. అనుకున్నప్పుడు మొత్తం ఆ అమ్మాయి ఒక్కరితే ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఆ ఫీల్తో మొత్తం ఎవరైనా అమ్మాయి అనట్లేదు, జస్ట్ నేను నా క్వశ్చన్ నా డౌట్ నేను మాట్లాడుతున్నా, నేను ఆ అమ్మాయి పేరు చెప్పట్లేదు, అమ్మాయి చేసింది అనట్లేదు, నా డౌట్ ఇది.
అదే అదే.
ఏంటంటే ఆమె ఇంట్లో నా బెడ్రూమ్లో నేను పెట్టుకున్నప్పుడు ఆటోమేటిక్గా నేను బెడ్రూమ్లో ఫ్రీగానే ఉంటాను, కొన్నిసార్లు నాకు నాకు నచ్చినట్టు నేను ఉంటాను. అది నాకెవరు నేను తీసిన వీడియోలన్నీ ఉన్నాయని అట్లా నాకు అసలు అర్థం కావట్లేదు అది ఇప్పటికి కూడా. ఎవరు కూడా వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఏమైనా జరుగుండి ఏమైనా చేసుంటే అలాంటి వీడియోస్ కానీ చేసి బ్లాక్మెయిల్ నిజంగా చేస్తుంటే ఎస్ నువ్వు వచ్చి మాట్లాడు మాట్లాడు. కానీ ఏదో ఒకళ్ళని ఇరికిచ్చాలని చెప్పేసి అంటే ఎలా అంటే నేనే పై చేయిగా ఉండాలి, నీలాంబరి క్యారెక్టర్స్ అంటారు వీళ్ళని, నీలాంబరి క్యారెక్టర్స్ అనమాట ఇవన్నీ. నాది పై చేయి ఉండాలి, నేను ఇట్లా ఉండాలి, నేను ఇలా ఉంటే నువ్వు ఒప్పుకోకపోతే నీకు ఏదన్నా చేస్తాను నీ మీద, మొత్తం రివర్స్ అయిపోతుంది నీ మీద అని వాళ్ళకి చెప్పి మరీ చేయడం అనేది చాలా తప్పు.
అంటే హౌస్ లో కూడా సేమ్ ఇట్లాంటి క్యారెక్టర్ ఆమె ప్లే చేసింది, దానికి బేస్ చేస్తూ చెప్తున్నారా?
నువ్వు నేను హౌస్ అసలు బిగ్ నేను బిగ్ బాస్ నేను బిగ్ బాస్ అన్నదే చూడలేదు ఇప్పటివరకు.
చూడలేదా మీరు ఆ సీజన్?
నేను అమ్మాయిది అసలు నాకు అమ్మాయి ఎవరో కూడా తెలియదు, బిగ్ బాస్లోకి ఎలా వెళ్ళిందా ఈ అమ్మాయి ఏం చేస్తుందా అని అనుకున్నా ఫస్ట్ డే. సో నాకు తెలీదు అసలు అమ్మాయి ఏదో ప్రొడ్యూసర్ అయినా సర్లే ఎలా వెళ్ళి ఉంటుందిలే, ఎవరో ఒకరు రికమెండ్ చేసి ఉంటారు ప్రొడ్యూసర్ అనేదో సంథింగ్ అనుకున్నా. నాకు అమ్మాయి ఎవరో కూడా తెలియదు ఇప్పటిదాకా, నేను అమ్మాయితో ఒకసారి కూడా మాట్లాడలేదు, నాకు తెలియదు అమ్మాయి ఎవరు. అమ్మాయి అసలు హౌస్లో ఏం చేసిందో కూడా అసలు నేను చూడను బిగ్ బాస్ మామూలుగా కూడా. నేను నా సీజన్ నేను చూసుకోలేదు, అంతకుముందు సీజన్ చూడలేదు, నేను ఏ సీజన్ చూడను. నాకు బయట బయట తలనొప్పులతో అయిపోతే నేను నేను ఏమి చూడను. ఎప్పుడైనా నాగార్జున గారు వచ్చేటప్పుడు ఎప్పుడైనా చిన్న చిన్నవి వచ్చాయనుకోండి, ఏదన్నా మామూలు ప్రోమోస్లో వచ్చినవి ఆ ప్రోమోస్ చూస్తాను నేను ఏదైనా.
ప్రోమోస్ లాంటి.
అంతకుమించి అవి కూడా చూసేసి అక్కడికి మర్చిపోతే ఆ తర్వాత ఏమైంది కూడా తెలియదు. ఎవరు వచ్చారు బయటికి అంటే ఈ ఇంటర్వ్యూలో కనిపిస్తుంటారు కాబట్టి వాళ్ళు తెలుస్తారు అంతే. అంతకుమించి నాకు నాకు అమ్మాయి అమ్మాయి క్యారెక్టర్ ఎక్కడున్నా ఒకటిలాగా ఉంటుంది మీరు అన్నట్టు, మీరు చెప్తున్నారు కాబట్టి.
ఓకే.
సో మనం వాళ్ళని ఏమి ఏ విధంగానూ నేనైతే ఇద్దరు శుద్ధపూసలు కాదు, ఈ అబ్బాయి ఒక రకంగా అయితే ఈమె అమ్మాయి ఇద్దరికిద్దరు హేమ హేమీలు. సో ఈ అమ్మాయికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంతంత? ఈ అమ్మాయి డ్రెస్సులకి గోల్డ్ డైమండ్స్ పెట్టుకునే అంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ప్లస్ తల్లిదండ్రులు లేరు, మీ బ్యాక్ బోన్ ఎవరు? సో మీరు ఏం జాబ్ చేస్తారు, మీకు ఎలా వస్తుంది డబ్బు అంతా?
ఓకే. ఓకే. అండ్ గతంలో కూడా ఏంటంటే సేమ్ harsha sai మూవీని ప్రమోట్ చేసేటప్పుడు, అంటే ప్రొడ్యూసర్ గా ప్రమోట్ చేసేటప్పుడు అంతకు ముందు harsha sai ఏ టైప్ ఆఫ్ వీడియోస్ అయితే చేస్తారో అవి ఆమె చేసేది కాదు. బట్ దాని తర్వాత ఎప్పుడైతే ప్రొడక్షన్ స్టార్ట్ చేసిందో ఆమెతో పాటు ప్రొడ్యూస్ చేయడం, దాని తర్వాత harsha sai ఫాలోవర్ గా అతను చేసే పని ఈమె కూడా ఇట్లా అందరికీ హెల్ప్ చేయడం, డబ్బులు పంచడం, అది చేయడం స్టార్ట్ చేశారు. అండ్ తెలీదా మీరు అకౌంట్ లో ఎప్పుడు చూడలేదా ఆమె పర్సనల్ అకౌంట్, Insta account?
అది నాకు తెలియదు మీరు చెప్పే వరకు. ఆమె అసలు ఆమె Insta account తెలియదు నాకు, ఆమె గురించి ఏం తెలియదు.
Okay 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 okay.
నాకు మా బ్రదర్ అని చెప్పుకునే
And అందరూ కూడా ఇదే డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి, మీరు కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తున్నారా అని అంటే, ఎప్పుడైతే harsha sai మీద అలిగేషన్స్ రావడం జరిగిందో బెట్టింగ్ యాప్స్ అని, దాని నెక్స్ట్ డే ఈమె ఏంటంటే స్టోరీలోని అంటే బయోలో చేంజ్ చేయడం స్టార్ట్ చేసింది అనమాట, నో బెట్టింగ్ యాప్స్ ప్రమోటెడ్ అని చెప్పి. మరి మీరు అన్నది కూడా నిజమే, ఆమెకి మనీ ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి.
మనీ ఎలా వస్తుంది నా నా క్వశ్చన్. ఆమెనా ఆమె ఎవరైనా సరే చెప్పొచ్చు నాకు ఆన్సరు.
ఓకే.
ఆమెకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి, ఆమె ఏం చేస్తుంది, ఆమె ఏం జాబ్ చేస్తుంది, ఈ డ్రెస్సులకు కూడా డైమండ్స్ పెట్టుకునేంత డబ్బులు ఎక్కడ వస్తాయి, ప్లస్ పెద్ద పెద్ద బ్యాగ్లు లూయి లూయి అలాంటి బ్యాగ్స్ చూసి తెలుసు కదా మీకు, చాలా కాస్ట్లీ బ్యాగ్స్ అన్నీ వాడుతున్నామంటే అంతంత డబ్బులు మనం స్పెండ్ చేస్తున్నాం, మన దగ్గర ఎంతో ఉండాలి కదా. సో ఇవన్నిటికీ మీ తండ్రి తాతల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయా, ఒకవేళ ఏమైనా ఉన్నా తల్లి తండ్రి లేదు నేను అన్న అన్నట్టుగా చెప్పింది ఆమె అప్పట్లో. సో నేను అనకూడదన్నమాట అట్లా అట్లా మాట్లాడినప్పుడు ఇవన్నీ ఎలా అవుతున్నాయి. సో ఇదంతా నాకు బ్లాంక్గా అనిపిస్తుంది. సో ఈ అబ్బాయి చాలా ఫై ఫేమ్ వచ్చేసాడు కాబట్టి ఈ అబ్బాయి అయితే కరెక్ట్, కొడితే ఏనుగు కుంభస్థలం కొట్టాలని కొట్టిందా, ఏదో ఒక ఒకటి వేద్దాం, లేదు నిజంగా ఈ అమ్మాయి మోసపోయి ఉంటే మాత్రం అవన్నీ వివరాలు పెట్టాలి. సో ఇప్పుడు ఈ అమ్మాయిని నేను నమ్మలేనండి, ఏ అమ్మాయిని కూడా.
ఓకే.
ఎందుకంటే చూస్తున్న అమ్మాయిని చూసి నేను ఏ అమ్మాయిని నమ్మే పొజిషన్ మారిపోయింది. ఎందుకంటే అక్కడికి వద్దామని ఈ డైలాగ్ వేసాను నేను, అక్కడికి వద్దామని ఈ డైలాగ్ వేసాను.
అంటే ప్రతి అమ్మాయి అలా ఉండదు కదండి, ఒక అమ్మాయిని అదే. <laughs> ఓకే.
ప్రతి అమ్మాయి అలా ఉండదు, కానీ ఒక అమ్మాయి చేయడం వల్ల అందరికీ ఆపాదిస్తున్నారు. సో ప్రతి అమ్మాయి అలా ఉంటుందని నేను అనట్లేదు. ప్రతి ఇందులో సిన్సియర్గా వర్క్ చేసేవాళ్ళు, సిన్సియర్గా లవ్ చేసేవాళ్ళు, సిన్సియర్గా బాధపడేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మీలాంటి వాళ్ళ వల్ల ఎవరైతే ఒకరిద్దరు చేస్తున్న ఇలాంటి పనుల వల్ల మిగిలిన వాళ్ళకు కూడా ఆపాదించబడుతుంది. చాలామంది చాలా బాధపడే వాళ్ళు ఉన్నారు ఇందులో. ఎందుకంటే దయచేసి మీకేదో కావాలని ఎవరి మీద ఎవరి జీవితాలతో ఆడొద్దు అంటాను నేను. అదేదో మాట్లాడుకుని సెటిల్ చేసుకోండి, మీకు వాళ్ళకి ఏమైనా ఉంటే. ఎవరి జీవితాలని బయట రోడ్ల మీద పడేయాలని ట్రై చేయకండి, ఏదైనా ఉంటే చూసుకోండి తప్ప ఇలాంటివి చేయడం నేను నేను వాళ్ళకి సపోర్ట్ చేయను. ఇప్పుడు ఈ అమ్మాయి చేసింది అయితే మాత్రం ఇంకొక అబ్బాయితో చేసింది కాబట్టి నాకు తెలిసింది, సేమ్ ప్లే చేసింది కాబట్టి
ఓకే. తను ఇండస్ట్రీకి సంబంధించిన అబ్బాయేనా? ఇండస్ట్రీకి సంబంధించిన అబ్బాయి.
నాకు తెలుసు అని చెప్తున్నాను కదా. పేర్లు చెప్పొద్దు కాబట్టి చెప్పలేదు, పెట్టట్లేదు, పెట్టొద్దు కూడా.
అదే నేను మీరు బయట పెట్టాలనుకోవట్లేదు కాబట్టి.
వచ్చినప్పుడు వస్తారు వాళ్ళు అవసరమైనప్పుడు. కానీ ఇలా ఆ అబ్బాయి నాకు డైరెక్ట్గా కాల్, ఇంతకు ముందు కూడా నేను కనుక్కున్నా మళ్ళీ ఒకసారి కాల్ చేసి. సో ఇలాంటివన్నీ వచ్చాయి కాబట్టి నాకు తెలిసిన తర్వాత నేను అంత నమ్ముతాను కాబట్టి అయితే సేమ్ అందరితో ఎట్లా ప్లే చేస్తుంది అన్న ఫీల్తో నీ అమ్మాయి కరెక్ట్ కాదేమో నేను ఫీల్ అవుతున్నాను.
తను మీకు విత్ ప్రూఫ్స్ తోని ప్రూవ్ చేశాడా?
ప్రూఫ్స్ అంటే ఏం ప్రూఫ్స్ ఇస్తారండి? ఏమని
ఇప్పుడు చాట్ పరంగా ఉంటుంది, వీడియోస్ పరంగా ఉంటుంది, లేకపోతే ఆడియోస్ పరంగా ఉంటుంది.
ఆ అమ్మాయితో అంత వెళ్ళలేదు అబ్బాయి, అమ్మాయి అంత అంత చాట్లు వీడియోలు ఆడియోలు అబ్బాయి ఇవ్వలేడు డైరెక్ట్.
మరి మనం ఒక మాటను పట్టుకొని అమ్మాయి మోసం చేసిందని మనం ఎట్లా దాన్ని?
ఆ అబ్బాయి వాళ్ళ ఆ అబ్బాయి అంత క్లియర్గా చెప్పాడు అంటే ఆ అబ్బాయి చాలా అసలు ఎవరితోని ఏ విధంగానూ అజాత శత్రువులా ఉంటాడు. సో అలాంటప్పుడు అన్నిటితోని వెళ్ళిపోయి చేసే వ్యక్తి కాదు. సో కొంతమందిని నమ్ముతాం మనం, అలా అన్నిటికీ మనం నమ్మలేం. ఈ అమ్మాయి కరెక్ట్ కాదు అని అబ్బాయి చెప్పాలని చెప్పడు కదా. సో నాకు కూడా ఇట్లా జరిగింది కాబట్టి అని, ఒకవేళ ఈ అమ్మాయి కరెక్ట్ అయితే ఈ అమ్మాయి చెప్తుంది కదా. ఇప్పుడు ఇద్దరు తప్పులే అంటున్నాను నేను ఫస్ట్ నుంచి. ఈ అమ్మాయి కరెక్ట్ కాదంటే ఎక్కువగా ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ ఇష్యూలో ఈ అమ్మాయికి చేస్తుంది రైట్ కాదంటున్నా కదా. ఈ అమ్మాయి టోటల్ తప్పు, ఈ అమ్మాయి అని నేను మాట్లాడట్లే. సో ఈ అమ్మాయి ఏదైనా చేస్తుందో ఏదైతే ఉందో ఈ అబ్బాయి ఇష్యూలో ఇప్పుడు ఈ ఇష్యూలో తప్పు, బట్ ఈ అమ్మాయి పర్సనల్గా అమ్మాయి మంచిది కాదు లేదా అలా నేను ఎలిగేషన్ చేయట్లేదు. ఏమైనా ఉండొచ్చు, అమ్మాయి ఏమైనా పర్సనల్ నాకు అనవసరం, బట్ ఈ అమ్మాయి మీద ఎలిగేషన్స్ ఉన్నాయి, అది మీరు తీస్తే వస్తాయి, ఇన్వెస్టిగేషన్లో చాలా బయటకు వస్తాయి.
ఓకే.
సో ఆ అమ్మాయి ఏం చేస్తుంది ఏం చేసిందో, ముందు ఒక సినిమా తీసింది షకీలా గారితో, Shakeela sorry sorry Sunny Leone Sunny Leone గారితో, ఇవన్నీ ఉన్నాయి.
Sunny Leone.
సో ఈ అబ్బాయితో కూడా సినిమా తీసి రెండు కోట్లు అంటున్నారు, ఇది నిజమా? రెండు కోట్లు ఇచ్చారా లేకపోతే ఏ విధంగా ఇచ్చారు, దేనికి ఇచ్చారు, అవన్నీ తీయాలి కదా. సో ఒకసారి వెళ్ళి పరీక్ష చేసాం, వైద్య పరీక్షలు అంటారు. ఇప్పుడు ఇప్పుడు అమ్మాయికి ఏం ఏం చేసి ఉంటారు? అమ్మాయికి ఒకవేళ పరీక్షలు చేస్తే వర్జిని వర్జినిటీ చూస్తారు అంతే కదా, వర్జినా కాదా? అమ్మాయి ఎక్సర్సైజ్ చేసేటప్పుడు కూడా పోయి ఉండొచ్చు వర్జినిటీ, ఎస్ కదా.
రైట్.
మరి ఎలా అండి ఇప్పుడు చేస్తారు? ఇది ఎప్పుడు జరిగింది? Rape case three seventy six అనేది ఎలా మిస్యూజ్ చేస్తారు అమ్మాయిలు? ఎలా మిస్యూజ్ చేస్తుంటే మీరు ఎలా దాన్ని సపోర్ట్ చేస్తారు అంటా నేను డైరెక్ట్గా. ప్రతి ఒక్కరిని
కానీ మేడం ఇప్పుడు ఒకటి ఏ ఇష్యూస్ జరిగినా ఇప్పుడు రీసెంట్ గా ప్రతి అమ్మాయిలు కూడా జరిగినంత వరకు కూడా ఏది బాగా బయట చెప్పట్లా, అటు సైడ్ బెనిఫిట్స్ విత్ ఫ్రెండ్షిప్ లానే ఉంటున్నారు.
బాగానే ఉన్నారు, బాగానే ఉంటున్నారు, బాగానే ఉన్నారు.
బట్ ఎక్కడ జరుగుతుందో తెలియట్లేదు కానీ మొత్తానికి బయటకు వచ్చి మొత్తం నేను చెడిపోయాను అంటే నన్ను చెడగొట్టారు, నాకు అన్యాయం జరిగిందని చెప్పి బయటకు వస్తా ఉన్నారు.
అంటే అమ్మా ఈ రోజుల్లో ఈ రోజుల్లో అది ముందు అసలు యాక్చువల్గా అంత ఇంతకు ముందు ఏంటంటే పెళ్ళి అయ్యే వరకు కొంచెం గుప్తంగా అసలు ముట్టుకోకుండా దూరం దూరంగా ఉండేవారు. ఇప్పుడు అసలు ఫస్ట్ కలవడమే ఇష్టం వచ్చినట్టు తిరగడంతో మొదలు పెడుతున్నారు. ఇంక వాళ్ళకి వీళ్ళకి ఏం జరుగుతుందంటే మనమే మనమే సాక్షిదారులు చెప్పలేము, అడగలేము. సో ఇలా అమ్మాయిల్ని వెళ్ళి చెక్ చేయడం అనేది కూడా నేను నాకు ఇష్టం ఉండదు ఇట్లాంటివి, ఆ టెస్టులు అవన్నీ చేయడం. సరే ఏదైనా కావచ్చు, ఎలా అయినా కావచ్చు, అమ్మాయిని టెస్టులు చేయించడం, తర్వాత త్రీ సెవెంటీ సిక్స్ అనే ఒక సెక్షన్ని మిస్యూజ్ చేయడం, అమ్మాయిలకు కూడా ఖచ్చితంగా శిక్షలు పడాల్సిందే. ఇలాంటి వాళ్ళకి ఒకరికిద్దరు పడితే ఎవరైనా ఎవరైనా ఈ అమ్మ ఇలాంటి అంటే ఈ అమ్మాయిని కాదు, ఇంకా ముందు జరిగిన వాళ్ళు, తర్వాత జరగ అంతకుముందు జరిగిన వాళ్ళు ఎవరినో ఒకళ్ళు తీసుకుంటే ఎవరికైనా ఒకళ్ళిద్దరికి శిక్షలు పడితే పక్కగా రెండో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు. మేము అమ్మాయిలం, ఎవడేం చేసినా ఎన్ని జరిగినా మేము చెప్పిందే చెల్లుతుంది, మా మాటే పై చెయ్యి, మేమే ఏలుతున్నాం అని రాజ్యం ఏలుతున్నాం అని ఫీల్ అయ్యే ఏ అమ్మాయికి కూడా సపోర్ట్ చేయకూడదు. వాళ్ళ స్వప్రయోజనాల కోసం వాళ్ళు వాడుకున్నంతకాలం వాడుకొని చక్కగా ఉండి తర్వాత ఇట్లా చేయకూడదు. సో కొంతమంది కేసుల్లో మీరు అడిగారు ప్రూఫ్స్ అని. ఇప్పుడు నేను ప్రూఫ్స్ నేను ఇవ్వలేను, ఆ అబ్బాయి కూడా ఇవ్వలేడు. ఎందుకంటే తను డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే వేరుగా ఉంటుంది. బట్ నేను అడగలేను ఇప్పుడు ప్రూఫ్స్ ఇవ్వు నేను చెప్పేస్తా బయట అంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ బయటకు వచ్చేస్తుంది. సో అవన్నీ అబ్బాయికి ఇష్టం లేదు. సో ప్రూఫ్స్ ఉన్నాయో లేవో కూడా నాకు తెలియదు. కానీ ఈ అమ్మాయి అలా మరీ అవతల వ్యక్తి అంత ఉమనైజర్గా అని కాదు కాబట్టి అట్లా అట్లాంటి వాళ్ళు కాదు వాళ్ళు. సో దాన్ని బట్టి మనం నమ్మాలి నమ్మాల్సిన వ్యక్తి కాబట్టి కొంతసార్లు నమ్ముతాం.
ఓకే ఓకే
అలా ఏమీ అంత మరీ అసలు ఈ అమ్మాయి కూడా అంత ఓపెన్గా ఇప్పుడు చెప్తుందంటే ఇంతకాలం ఎందుకు ఒప్పుకున్నారు, ఇంతకాలం ఎందుకు ఉన్నారు అన్నది కూడా ఆలోచించాలి. సో ఉన్నాయి ఇటువైపు అటువైపు రెండు వైపులా తప్పులే ఉన్నాయి, తప్పులున్నాయి.
అదే
కానీ ఈ అమ్మాయి చేసింది అయితే ఇంకొక అబ్బాయి దగ్గర చేసింది కాబట్టి ఈ అమ్మాయి ఈ విషయంలో కరెక్ట్ కాదంటాను నేను.
ఓకే
ఇలా చేయడం ఎస్పెషల్లీ ఈ విషయంలో.
అదే. అండ్ మార్నింగ్ హర్ష సాయికి సంబంధించి ఎవరైతే కేసు వాది కేసు తీసుకున్నారో లాయర్ కూడా సరిగ్గా డిఫెండ్ చేయలేకపోతున్నారు అన్న విషయం ఏంటంటే నేను లైవ్ లో చూసినంత వరకు నాకు తెలిసిందే. ఓకే మీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా, harsha sai అట్లాంటి వారు కాదని అంటే ఒకటే మాట, ఆయన మంచి వ్యక్తి, కడిగిన ముత్యం అని చెప్తూ ఉన్నారు. అవతల వ్యక్తి ఇతని మీద ఇట్లాంటి ఎలిగేషన్ చేసిందంటే కేవలం డబ్బు కోసం చేస్తుంది అని చెప్తూ ఉన్నారు. మరి కేవలం డబ్బు కోసం చేస్తుందంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా మ్యామ్? ఎందుకంటే ఆమె దగ్గర బోల్డ్ అంత డబ్బు ఉంది కదా.
అది నే అదే అండి, ఆ డబ్బు ఎలా వచ్చింది అసలు ఫస్ట్, ఆ డబ్బు ఎలా వచ్చింది ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ చేయమంటున్నాను నేను. ఆ అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అబ్బాయికి బెట్టింగ్ యాప్స్, ఈ అమ్మాయి బెట్టింగ్ యాప్స్ చేయలేదు అందుగా, మరి చేయలేనప్పుడు ఎలా ఇంకో ఇంకో సోర్స్ చూపించండి.
చేయడం లేదని ఆమె పెట్టుకుంది.
సినిమాలు చేశారా? ఒక పదిహేను ఇరవై ముప్పై చేశారా? లేవు. సీరియల్స్ చేశారా?
లేదు
మరి ఏమన్నా మోడలింగ్ చేస్తున్నారా?
లేదు.
మరి ఇంకెలా వస్తుంది డబ్బు? డబ్బేది ఎలా వచ్చింది? సోర్స్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎలా? సో అవన్నీ చెప్పమనండి క్లియర్గా. సో మీరు ఏదైనా మీరు కూడా ఇల్లీగల్ ఏమైనా చేస్తున్నారా? ఏదైనా బెట్టింగ్స్ యాప్స్ కానీ ఇంకేదన్నా ఏదన్నా ఏమన్నా కావచ్చు, నాకు తెలియదు, ఏ ఇల్లీగల్ అయినా కావచ్చు, మీరు ఏమైనా చేస్తున్నారా? మరి ఎలా వస్తుంది అంత డబ్బు? ఎవరు ఇస్తున్నారు? ఎవరు మీ వెనకున్నారు? పోనీ ఎవరైనా మిమ్మల్ని డబ్బులు ఇచ్చి సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారా? మీ గాడ్ ఫాదర్లో ఉన్నారా? బయట పెట్టండి.
ఓకే.
సో ఇందరికి డబ్బులు అడిగేటప్పుడు ఇంత డబ్బు ఉన్నప్పుడు మీరేం చేస్తున్నారు? సో నేను ఒక కామన్ ఆడియన్గా అడుగుతున్నా, ఒక అంటే అనాలిసిస్ట్గా నన్ను అందరూ అడుగుతారు కాబట్టి నాకు కొన్ని క్వశ్చన్స్ డౌట్స్ రై రైజ్ అవుతున్నాయి.
అదే.
ఇవన్నీ నేను అడుగుతున్నప్పుడు నాకు కొంచెం ఆన్సర్ కావాలి. ఇప్పుడు harsha sai అడిగిన ముత్యం కావచ్చు, వజ్రం కావచ్చు, నాకు అనవసరం. ఆయన బెట్టింగ్ యాప్స్లో ఆయన ఎప్పుడో డౌన్ అయిపోయాడు, మా దృష్టిలో ఆయనకేమి పెద్ద ఇది లేదు. కానీ ఇప్పుడు ఈమె వేసిన ఎలిగేషన్లో అయినా బయటపడతాడా లేదన్నది పక్కన పెడితే, ఈమె ఎలిగేషన్ వేసింది, ఈమె ఈమె మీద కూడా కొన్ని ఎలిగేషన్స్ ఉన్నాయి, అవన్నీ బయట క్లియర్ చేసుకోవాలి కదా. సో రెండు శుద్ధపూసలు కాదు, రెండు వైపులా ఇద్దరు తప్పులే చేస్తున్నారు. సో ఎవరు ఏంటన్నది కాబట్టి మనం ఎవరిని వీళ్ళు కరెక్ట్ వీళ్ళు కరెక్ట్ కాదని జడ్జ్ చేయలేం.
ఓకే ఓకే ఇప్పుడు తర్వాత టెస్ట్లోని నిజంగానే harsha sai ఏమైనా మోసం చేశాడు లేకపోతే ఏమైనా వాడుకున్నాడు అని చెప్పి ఆ ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అబ్బాయిలు కూడా వైద్య పరీక్షలు చేస్తున్నారు కదా, గత కేసులో కూడా జానీ మాస్టర్ కేసులో కూడా వైద్య పరీక్షలు చేశారు కదా మరి.
టెస్టుల్లో ఎలా తెలుస్తుంది అంటున్నాను నేను. టెస్టులో ఎలా నాకు ఒక డౌట్ ఏమండి, రేపు కాదండి, తప్పండి, ఇది ఇది రాంగ్, ఇది రా అందరికీ చేస్తారు, చెయ్యాలి చెయ్యాలి, అది ఫిట్నెస్ కోసం చేస్తారు.
ఉమ్
ఎలా ఉన్నారు మీ హెల్త్ కండిషన్ అని.
ఉమ్ ఉమ్
మీరు హాస్ మీరు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి జైలుకి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని హెల్త్ పరీక్ష, నేనైనా మీరైనా ఎవరు వెళ్ళాల్సి వచ్చినా హెల్త్ పరీక్ష చేస్తారు.
ఉమ్
అక్కడ అక్కడ కేసు ఏంటన్నది కాదు, హెల్త్ పరీక్ష చేస్తారు, మొత్తం బాడీ చెకప్ చేస్తారు. మీరు తర్వాత నాకు గుండె నొప్పి వస్తుందని యాక్ట్ చేస్తే, సో వాళ్ళ దగ్గర అది రిపోర్ట్ ఉంటుంది. నిన్న కాక మొన్న నీ రిపోర్ట్ ఇది, ఈరోజు ఇలా ఉన్నావు, ఇంత మంచిగా ఉన్నదాని ఉన్నవాడివి నువ్వు ఎలా గుండె నొప్పి వచ్చింది నీకు అని అనడానికి ముందే చేస్తారు వాళ్ళు.
ఉమ్
అర్థమైందండి? హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకి ముందే ఆ రిపోర్ట్స్ వస్తాయి, ఫుల్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీస్తారు.
ఉమ్
సో హెల్త్ రిపోర్ట్ వేరు, పరీక్షలు వేరు, అమ్మాయికి చేసే పరీక్షలు వేరు.
ఉమ్
అమ్మాయికి చేసే పరీక్షల్లో ఇప్పుడు ఈ అబ్బాయితే ఎప్పుడైంది, రేపు నిన్న మొన్న అంతకుముందా అయి రేపు ఎప్పుడైనా ఏదైనా రేపు అన్నది కాబట్టి మనం ఒప్పుకోవాలి, అమ్మాయిలుగా ఒప్పుకుందాం. కానీ ఇంకొక అబ్బాయి దగ్గరికి వెళ్ళి నువ్వు నన్ను పెళ్ళి లవ్ చేస్తావా చేయవా పెళ్లి చేసుకుంటావా అని చెప్పి అడిగిన అమ్మాయి ఈ అబ్బాయిని కూడా అలాగ అడిగిందని ఆ అబ్బాయి చెప్తున్నాడు. చెప్పకనే ఒక వీడియో వదిలాడు, ఆడియో.
అవును.
సో అది నిజమా ఇది నిజమా? సో ఈ రెండు కొంచెం తేలే వరకు మనం ఎవరికి సపోర్ట్ చేయకూడదు, పక్కాగా చేయకూడదు.
ఉమ్
సో ఒక విధంగా చెప్పాలంటే ఈ అమ్మాయి అబ్బాయిని అడగకపోయి ఉంటే ఏమోనండి బయటకు వస్తే తెలుస్తుంది, అమ్మాయి మాట్లాడుతూ వినాలి అనుకుంటాం.
ఓకే. ఉమ్
బట్ ఈ అబ్బాయి నాకు ఎప్పుడైతే ఫోన్ చేసి చెప్పాడో, సరే ఎంతమందికి ఇలా చెప్పిందో తెలియదుగా, ఇన్వెస్టిగేట్ చేయండి, ఈ డబ్బులు ఎక్కడ సోర్సు, మీరు ఏమన్నా ఒక ఒక ముప్పై సినిమాలు ప్రొడ్యూస్ చేశారా, పోనీ ఏమైనా బాగా హిట్ కొట్టారా, ఓ బాహుబలి లాంటి సినిమా తీసామండి మాకు డబ్బులు బోల్డ్ కోట్లు కోట్లు వచ్చేసి అన్నీ అని చెప్తే ఓకే.
ఉమ్
ఇప్పుడు మీరు వేసుకున్న డ్రెస్ దగ్గర నుంచి డైమండ్స్ పెట్టుకుంటా, నేను పెద్ద పెద్ద బ్యాగులు పెడతా అంటే అది మీ పర్సనల్గా మీ ఎక్స్పీ ఎక్స్పెన్సెస్, మీ ఎక్స్పెన్సెస్ మీ మీ ఇష్టం, ఏమన్నా చేస్తారు. బట్ రెండు కోట్లు ఈ అబ్బాయికి ఇచ్చాను అన్నప్పుడు రెండు కోట్లు సినిమాలో హీరోగా ఇచ్చారా, వరకట్నం కింద ఇచ్చారా? అది వరకట్నం అనేది తప్పు. సో వరకట్నంగా ఇవ్వకూడదు. అబ్బాయి అడిగితే అబ్బాయి తప్పు, ఈ అమ్మాయి ఇస్తే ఈ అమ్మాయి తప్పు. సో ఇది ఎలా ఇచ్చారు? ఇంకా పెళ్ళి అవ్వలేదు, వరకట్నం ఎలా అవుతుంది? అవ్వదు. సో ఏమనాలి? బాలకట్నం అనాలి దాన్ని, ఏమనాలి? నేను ఏ విధంగా తీసుకోవాలి? ఇన్ని క్వశ్చన్స్ నాకు బుర్ర నుండి అసలు బాగా రైజ్ అయిపోతా ఉన్నాయి. అసలు అసలు ఏంటిది?
ఓకే, మీరు పోనీ డైరెక్ట్ గా harsha sai కాంటాక్ట్ అయ్యారా?
సో అవ్వలేదు, తన నెంబర్ నా దగ్గర లేదు, కాంటాక్ట్ అవ్వలేదు.
ఓకే.
ఏమో వేరే ఏమన్నా అవకాశం ఉంటే అబ్బాయి ఏమైనా కాంటాక్ట్ అయితే మాట్లాడతాను నేను. ఎందుకంటే ఆ అబ్బాయి బెట్టింగ్ యాప్స్లో అబ్బాయి తప్పే, నేను ఇప్పటికీ చెప్తున్నా, ఎప్పటికీ చెప్తా, నేను దాన్ని నేను సమర్థించను. నువ్వు అది మానేసుకుంటే మంచిదని నేను కూడా వార్నింగ్ ఇస్తా, గట్టిగా వీడియోలు చేస్తా, అన్నీ అయిపోయినాయి. అవన్నీ కాదు, చే నేను కూడా టీవీలో మాట్లాడే అబ్బాయి తప్పే అని అవన్నీ నేను ఎప్పుడు సపోర్ట్ చేయను. తప్పు ఎవరు చేసినా నేను సపోర్ట్ చేయను, నాకు అవసరం లేదు. కానీ ఈ పర్టికులర్ ఇష్యూలో ఒక అబ్బాయిని ఇరికిచ్చినా ఒక అమ్మాయి కూడా తప్పు చేయకూడదు. అబ్బాయి అయినా అమ్మాయి, అబ్బాయిని ఇరికిచ్చేస్తే అమ్మాయిని కదా నేను విక్టిమ్ రోల్ ప్లే చేస్తానంటే తప్పది, ఏ అమ్మాయి అయినా తప్పది. వరుసగా వస్తున్నాయి వరుసగా వస్తున్నాయి అంటే అది కర్మ అనుకోవాలా ఇంకోటి అనుకోవాలో తెలియదు, కానీ అలా రావడం వస్తున్నాయి.
అదే ఆ మచ్చ అన్నది వాళ్ళ ఇండస్ట్రీ మీద పడుతోంది కదా.
బట్ మచ్చ మన ఇండస్ట్రీలో మంచి వాళ్ళకి కూడా పడుతుంది. ఎవరో ఇద్దరు ముగ్గురు చేస్తే ఇప్పుడు వరుసగా ఇండస్ట్రీ వాళ్ళందరిదంటే జానీ మాస్టర్ది ఒక టైపు, ఈ మీద ఒక టైపు, అంతకుముందు ఇంకా డిఫరెంట్ చెప్తున్నాను. అంటే ఒకళ్ళు ఒక టైపు, ఎవరి కాళ్ళే ఆడేసుకుంటున్నారు, అబ్బాయిలతోనే ఆడుతున్నారు, అమ్మాయిలతో ఆడుతున్నారు, అర్థం కావట్లేదు మాకే. ఏది నిజం ఏది అబద్ధం తెలియక మమ్మల్ని మీలాంటి వాళ్ళు మైక్ పెట్టి అడిగితే ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితి కొన్నిసార్లు అయోమయంగా. ఏది అంటే వీళ్ళకి సపోర్ట్ చేసి వీళ్ళు నిజం అనుకున్న లోపల ఇంకోటి ఏదో మారిపోతుంది.
అవును, అదే
సో అప్పటికప్పుడే మొత్తం ఊసరవెల్లి రంగులు మార్చినట్టు మారుస్తున్నారు, బుర్ర పిచ్చెక్కిపోతుంది ఒక విధంగా. సో మాట్లాడుకుని ఇంట్లో కూర్చుందామంటే ఇంటికి కూడా వచ్చి మైకులు పెట్టేస్తున్నారు.
అయ్యో
ఇలా ఉంది పరిస్థితి. ఏం చేస్తాం, ఏదో మాట్లాడుతా, నేనేమో ఉన్నది అన్నట్టు నిజమే మాట్లాడతా, అది నా నా వీక్నెస్.
అదే అదే
సో మరి ఏం చేయమంటారు చెప్పండి? నేను ఉన్నది ఉన్నట్టే చెప్తా, నాకు తెలిసిందే నేను చెప్తా, నాకు తెలిసింది నేను చెప్పేసా. ఆ తిట్టుకున్న వాళ్ళు తిట్టుకోండి, అనుకునే వాళ్ళు అనుకోండి, నిజం నిజాలు కడగా తెలుస్తుంది.
అదే అదే అదే. సో ఏదైనా సరే ఎవరైతే ఆమె బాధితుడు ఉన్నారో మొత్తానికి ఆ పేరైతే మీరు బయటికి చెప్పలేదు.
పెట్టను,
చూడాలి మరి దీని తర్వాత ఆయనకి ఆయనైనా బయటకు వస్తాడో రాడో, మరి మీరు తెప్పించేటట్టు చేస్తారో చేయరో.
అవసరమైనప్పుడు వాళ్ళు వస్తారు, వస్తారు.
వస్తారు.
మరి మరి నిజాలు చెప్పాల్సి వచ్చినప్పుడు అవసరమైనా వాళ్ళు వస్తారు, లేకపోయినా ఉన్నాడు ఒకడు కన్ఫామ్గా కరాటే కళ్యాణ్ నమ్మే వాళ్ళకైతే అమ్మ చెప్పిందంటే పక్కా అని నమ్ముతారు.
అదే
నేను చెప్తున్నానా ఉన్నాడు
ఓకే, ఇంత గట్టిగా చెప్తున్నారంటే డెఫినెట్ గా ఉండే ఉంటాడు.
ఉన్నాడు ఉన్నాడు. నేను ఇందాక కూడా మాట్లాడా, ఉన్నాడు.
అవునా? ఓకే ఓకే,
నా ఫోన్ అడగండి, నేను ఇవ్వను, <laughs> నేను ఇవ్వను.
పేరే చెప్పలేదు కదా మేడం, మీరు మొబైల్ ఎట్లా ఇస్తారు?
<laughs>
సో ఏదైనా ఏంటంటే ఒక అమ్మాయి వెంటనే వెళ్ళి చెప్పినంటే ఇప్పుడు పోలీసులు కూడా ఎటువంటి ఆరోపణ అంటే నిజా నిజాలు తెలుసుకోకుండా వెంటనే కేసు రాయడం కానీ కేసు బుక్ చేయడం కానీ ఉండదు కదా.
త్రీ సెవెంటీ సిక్స్ మిస్యూజ్ అవుతుంది, ఇది నేను గట్టిగా చెప్పాలనుకుంటాను.
మరి పోలీసులు మిస్యూజ్ చేస్తున్నారు అనుకుంటారా?
పోలీసులు వీళ్ళు తప్పుదో పట్టిస్తున్నారు
వాళ్ళు తప్పుతో పడతారంటారా మేడం మరి?
అంటే ఆధారాలు. ఇప్పుడు మీరు ఒక వీడియో తీసుకెళ్ళి ఇచ్చారు, ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారండి, మిమ్మల్ని నేను స్టూడియోలో మన ఇద్దరు మాట్లాడుతాం, పట్మని మిమ్మల్ని కొట్టాను నేను, ఇప్పుడు ఏం ఆధారం అండి? అదే కదా, అది చూపిస్తే వాళ్ళు కేసు పెడతారు ఈవిడ కొట్టిందని నా మీద.
అదే.
సో అదే వాళ్ళు చేసి ఉంటారు, అంతే కదా.
ఓకే.
వాళ్ళకి కావాల్సి ఇప్పుడు మిమ్మల్ని ఎట్లా ఏంటి నన్ను అన్నారని చెప్పి మిమ్మల్ని దాడి చేశాను, ఇప్పుడు ఏమవుతుంది, నా మీద కేసు అవుతుంది అవదా?
డెఫినెట్గా.
అక్కడ వీడియో ఉంది కదా. సో అదే సింపుల్ ఎగ్జాంపుల్. సో అలా పోలీసులకు కావాల్సిన ఆధారం, వాళ్ళు చెప్పిన మ్యాటర్, బాధ, వాళ్ళ ఫీలింగ్, అది నిజంగా నమ్మినప్పుడు ఆటోమేటిక్గా కొన్నిసార్లు నిజమైన ఆఫీసర్స్ బాగానే సపోర్ట్ చేస్తారు, కొంతమంది డబ్బులు తీసుకొని కూడా చేస్తారని వింటాం, అది నిజమో కాదో తెలియదు. మాకైతే ఎప్పుడు ఎదురవ్వదు, బట్ బయట వాళ్ళు చెప్తారు, సార్ మేము చేయలేదండి, మా మీద లేని పన్ను పడ్డాయని. ఎలా అయ్యాయంటే అవతల వాళ్ళు మేనేజ్ చేశారు. ఏం మేనేజ్, ఎలా మేనేజ్ చేస్తారు? సో ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి.
అదే. సో చూడాలి మరి ఇది కూడా ఏమవుతుందో ఏంటో.
అర్థమైంది?
మరి నిజంగానే దీనిపైన ఒకవేళ ఒకళ్ళు దీని వల్ల నిజంగా ఉన్నా తిను కూడా harsha sai కూడా తన్ని నిజంగానే వాడుకొని డబ్బులు కానీ తీసుకున్నట్టు ప్రూవ్ గానీ అయితే మీరు స్టాండ్ తీసుకుంటారా ఆమె వైపు?
Yes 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 అబ్బాయి తప్పు చేస్తే అబ్బాయి అమ్మాయి వైపు కూడా నేను వెళ్తాను.
డెఫినెట్ గా.
ఎందుకు వెళ్ళవండి? ఎవరికైనా సపోర్ట్ చే ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చి నాకు చెప్పాడు, నన్నే ఇట్లా అడిగినప్పుడు ఇది జరుగుతుంది చాలా కాలంగా అక్క అని చెప్పాడు. అవునా నాన్న అన్న, అవును. ఆ తర్వాత నేను కొన్ని తెలుసుకున్నా, ఇంకా ఇవన్నీ వచ్చిన తర్వాత నాకు క్లారిటీ కొంచెం ఉంది, కొంచెం ఉంది, ఫుల్ అని చెప్పను. ఒకవేళ ఈ అబ్బాయి అలా చేశాడంటే, ఈ అబ్బాయి నిజంగా చేస్తే ఖచ్చితంగా అమ్మాయి వైపు అమ్మాయికి న్యాయం జరగాలని అంటాం, తప్పేం లేదు అందులో. ఎవరికైనా అండి న్యాయం, ఎవరు బాధితులు ఉంటే వాళ్ళ వైపే జరగాలని కోరుకుంటే. ఇప్పుడు ఈ అమ్మాయి అయినా అబ్బాయి అయినా, ఒకవేళ అబ్బాయే బాధితుడైతే అది కూడా ఆలోచించాలిగా, నేను అనేది అది.
ఓకే ఓకే
సో ఎవరైనా న్యాయం వైపే ఉంటాను నేను.
ఓకే. సో చూడాలి మ్యామ్ మరి ఇది ఎక్కడ వరకు పోతుందో, లేకపోతే అన్ని కథల్లాగా ఇది కూడా సగంలో ముగిసిపోతుందా అన్న విషయం కూడా చూడాలి. ఇంకా harsha sai వాళ్ళు ఇంకెంతమంది అయినా ఉన్నారా ఈమెలాగా ధైర్యం చేసి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తారా లేదా చూడాలి.
మీరు ఎలా ఆలోచిస్తున్నారు, రేపు పొద్దున ఇంకెవరు వస్తారా అని నేను ఆలోచిస్తున్నాను.
ఓ ఇంకెవరి మీద ఇట్లాంటి అలిగేషన్స్ వస్తాయి?
ఎలాంటి వస్తాయని నేను అది ఆలోచిస్తున్నాను. బాబాయ్ ఇదేంటి బాబు రోజు కోటి వస్తుంది, రేపు ఇంకెవరు వస్తారు, నిజమైన వాళ్ళు వస్తారా?
కానీ ధైర్యం తెచ్చుకొని బయటకు వస్తున్నారు మేడం. ఆమె వచ్చింది కదా, ఇవాళ నేను వస్తాను, రేపు ఈమె చూసి ఇంకొకరు వస్తున్నారు అని చెప్పి బయటకైతే వస్తున్నారు.
ధైర్యం కన్నా వీళ్ళకి ముందే ధైర్యం ఉంది, ప్లాన్ చేసుకొని మొత్తం అంతా పెట్టుకుంటున్నారు అంతే, సింపుల్.
ఓకే
అమ్మాయిలతో జాగ్రత్తగా ఉండండి, ఇదైతే నేను చెప్పేస్తున్నా. ఇంతకు ముందులో అమ్మాయిలు లేరు ఇప్పుడు, ఇదైతే క్లియర్. అబ్బాయిలు కొంచెం అమ్మాయిలతో ఇప్పుడు అబ్బాయిలే జాగ్రత్తగా ఉండాలి, క్లియర్.
ఓకే, పాపం అబ్బాయిలు అమాయకులు అయిపోతున్నారు అనమాట. ఎనీవే చూడాలి ma'am. Thanks so much.
Thank you అండి, thank you, నమస్తే.
సో ఇదండి మేడం మాటల్లో విన్నాం కదా. సో మిత్రా శర్మకి సంబంధించి గతంలోని ఒక అబ్బాయి ఆమె వల్ల సఫర్ అవుతున్నారు అని చెప్పైతే మేడం మాట్లాడడం జరిగింది. అయితే ఇంతకీ ఆ అబ్బాయి ఎవరు ఏంటి అన్న విషయాలు కూడా ఇంకా క్లియర్ గా తెలియలేదు. సో దీని తర్వాత ఇంకా ఒకవేళ నిజంగానే నిర్ధారణ అయిన తర్వాత ఆ అబ్బాయి బయటకు వచ్చే ప్రయత్నం ఉందా లేదా, ఏదైనా ఏదైనా ప్రూఫ్స్ కూడా బయటకు వచ్చి చూపించే ప్రయత్నం చేస్తాడా లేదా అన్న విషయాలు కూడా చూడాల్సింది. Thank you.
For more videos like this, subscribe Big T V channel.